ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయవచ్చు వాళ్ళు మీరు. అలాగే ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్లే నిమిత్తమై విద్యార్థిని విద్యార్థులు కానీ లేదా ఉద్యోగార్థులు కానీ తప్పక ప్రయత్నం చేయవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మంచి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఈ వివాహ సంబంధమైనటువంటి మధ్యవర్తుల ద్వారా వివాహం కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభయోగాలు పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. సోదరులతో సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు తప్పక పొందుకోవచ్చును. వివాదాలన్నీ కూడా తొలగిపోయిన అవకాశాలు ఉన్నాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఆరోగ్య విషయంలో మంచి అనుకూల శుభ వాతావరణం, సంతాన శుభవార్త వినేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, శుభవార్తాశ్రవణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. అవార్డు, రివార్డు కూడా అందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకు కూడా అనుకూలత ఉంటుంది. రైతన్నలకు కూడా పంట లాభం బాగా కనపడుతోంది. మంచి విత్తనాలు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా కలిసి వచ్చే అదృష్టయోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. విదేశాలు ఉన్న వారికి కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థిర నివాసం, అలాగే గృహయోగము, ధనయోగం, వీసా సంబంధ సౌలభ్యం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునే అవకాశం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా ఆస్తి విషయంలో అనుకూలవంతమైన వాతావరణం, సోదర మైత్రి బాగా ఉండడం, శుభమైన సంతాన వార్త వినడం, వివాహాది చేతాంబుల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు, సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి శుభమైన యోగాలు. తప్పకుండా మీకు విదేశాల్లో కూడా ప్రదర్శన బ్రహ్మాండంగా ఉండబోతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి ఆర్థిక అభివృద్ధి లేదా కస్టమర్స్ చేత మీకు ఇంకొన్ని ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా కస్టమర్స్ చేత అభినందింపబడేటువంటి అవకాశం బలంగా ఉంది. మరికొంతమంది కస్టమర్స్ చేత మీ పని సులువయ్యే అవకాశం కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభకరంగా ఉంటుంది. రైతన్నలకి శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి, వ్యాపార లాభం, ఉద్యోగాభివృద్ధి, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, విద్యార్థి విద్యార్థి విద్యా లాభాలు, ఐఎల్సీ, జిఆర్, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయంగా చెప్పబడుతుంది. ప్రయాణ లాభంగా ఉంటుంది. వాహన యోగం కూడా బాగా కనబడుతుంది. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఇంట్లో ఏదన్నా శుభకార్యము జరిగే అవకాశం బలం కనబడుతుంది. ముఖ్యంగా తీర్థయాత్ర సేవన మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తుంది. మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు కనబడుతున్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. అలాగే వాహన యోగము, బంధుమిత్రుల సమాగమము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, సబ్ జర్నలిస్టుల వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. స్వర్ణకార వ్యాపారస్తుల అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అనవసరమైనటువంటి ప్రమాదం, రెండు రకాల ప్రమాదాలు కనబడుతున్నాయి. ఒకటి స్వయంకృతాపరాధంతో ఉన్నటువంటి ప్రమాదాలు, వాహన ప్రమాదం పొందుకునే అవకాశం కనబడుతుంది. రెండవది అగ్ని ప్రమాదం కూడా కనబడుతుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈ ఫైర్ సంబంధించినటువంటి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తులు, అంటే రక్షక అలాంటి రక్షణ సంబంధించినటువంటి, అంటే అగ్నిమాపక రక్షణ సంబంధ వ్యక్తులు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే వంటింట్లో స్త్రీమూర్తులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కూడా చూసుకోండి, ఎందుకంటే ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. అలాగే ప్రభుత్వ అధికారులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం కూడా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. స్పష్టంగా చెప్తున్నాను, ఈ రాశి వారికి అటువంటి యోగం కనబడుతోంది. జాగ్రత్త, అది యోగం కాదు, అనవసరమైనటువంటి ప్రమాదం, దుర్యోగము. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లేనిపోని అనవసర అలవాట్లు మీకు నష్టాన్ని, ప్రమాదాన్ని కలిగిస్తాయి. తాగుబోతులు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. తస్మా జాగ్రత్త. మీరు నైట్ పూట జర్నీ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా ప్రమాదాలు ఉన్నాయి. కార్మిక సోదరులు ప్రమాదాలు పడే అవకాశం, కన్స్ట్రక్షన్లో ప్రమాదం జరిగే అవకాశం కనబడుతుంది. బాబోయ్ అన్ని రకాల ఇబ్బందులు చెప్తున్నాడు వీడు అనుకోకండి, జాగ్రత్త పాటించండి అని చెప్తున్నాను. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం, సోదరుల మధ్య తగాదాలు, తల్లిదండ్రులు దూషించడం ఇది ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కూడా. వాళ్ళు ఎదిరించి బతుకుతాం అన్నటువంటి భరోసా ఎక్కువైపోయింది. ఎందుకు? పెంపకం పెంపకం దోషం ఎక్కువగా ఉంటుంది, తలబిరుస్తనం ఎక్కువగా ఉంటుంది, అల్పమైన అనవసర ప్రేమ తత్వాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. తల్లిదండ్రుల ప్రేమ మీకు తక్కువ కనబడుతోంది, ప్రియురాలు ప్రియుడి ప్రేమ మీకు ఎక్కువ కనబడుతోంది. మేము అన్ని తెలుసుకున్నాం, మేము ఐదేళ్ల నుంచి తెలుసుకున్నాం, ఒకరిని అర్థం చేసుకున్నాం, వ్యర్థం చేసుకుంటున్నారు, అర్థం కాదు. అలా ఉంటే మనకి తెలంగాణ అండ్ ఆంధ్ర కోర్టులో ఉన్నటువంటి కేసుల సంఖ్య చెప్తుంది మీకు, ఒకసారి వెళ్ళి తెలుసుకోండి. ఎంతమంది ప్రేమికులు విడిపోయి ఉన్నారు అక్కడ ప్రేమ వివాహాలు చేసుకొని, ఎంతమంది చంపుకుంటున్నారు చూసుకోండి. పెద్దలు కూర్చుని వివాహాలు ఇప్పటికి కూడా సెవెంటీ పర్సెంట్ అనుకూలంగానే ఉన్నాయి. నేనేమి అనవసర మీకు ఉపోద్ఘాతం చెప్పడం లేదు, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా నేను. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి, స్పష్టంగా తెలిసిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఏదైనా ప్రస్తాంశంలోకి వచ్చేసరికి జాతకాలు వద్దాం, జాతకాలు మాత్రమే చెప్పుకుందాం. ఏదైనా ఈరోజు ప్రేమికులు దాదాపుగా ప్రమాదంలో పడే అవకాశం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, వ్యాపార నష్టం, భాగస్వామితో కష్టం, సువర్ణాభరణాలు పోగొట్టుకునే అవకాశం, ముఖ్యమైన డాక్యుమెంట్స్ పోగొట్టుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం నష్టాలు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదుల కష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకు ఇబ్బందులు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి జ్యోతిష్య పండితుల కష్టకాలం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు, విదేశీ ప్రయాణం నష్టాన్ని కలిగిస్తుంది. ఇతరుల కోసం మీరు అనవసర పరీక్షలు రాయకండి, మీ పరీక్ష మీరే రాసుకోండి. పక్కవాడి దాంట్లో చూస్తే మీకు శూన్యం, మార్కులు రావు. ఆ మధ్య విన్నాం కదా, ఏదో గుజరాత్ రాష్ట్రంలో ఎక్కడో ప్రియురాలి కోసం ప్రియుడు వేషధారణ మార్చుకొని మనకి ఎగ్జామ్ రాసినట్టుగా. పరువు భంగం, మితిమించినటువంటి అతి సర్వత్రా వర్జేత్. కాబట్టి ఎక్కడ ఎలా ఎంతలో ఉండాలి అంతలే ఉండాలి. ఈ విషయం తెలుసుకోండి, జీవితాన్ని నాశనం చేసుకోకండి. పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సి వస్తుంది, జాగ్రత్త. భూ వివాదాలు, చికాకులు, డ్రైవర్లకి, పెయింటర్లకి కష్టకాలం, ఇలా అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. భగవద్గీత పారాయణం చేయండి, ప్రతి విషయంలో మీకు అనుకూలమైన ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఐదు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి, బాగుంటుంది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. విద్యార్థి విద్యార్థులు హయగ్రీవ పారాయణం చేయండి. విదేశాలకు ఖచ్చితంగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటే నూట ఇరవై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. జన్మజాతకాన్ని చూయించుకొని మీ ప్రయాణం ఏర్పాటు చేసుకోండి, బాగుంటుంది. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి రెండు గంటల ఆరు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, ఆనందము, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమకు మంచి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఆనంద యోగా. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు కూడా పొందుకోగలిగే అవకాశాలు, అదృష్టయోగాలు. స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లు కలిసి వచ్చే అవకాశం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, విదేశీయానం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినొచ్చు, సంతాన శుభవార్తలు, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, రోగనాశనం, రుణ విమోచనం, ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకుంటారు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభం. మంచి అనుకూలమైనటువంటి ధనధాన్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు పొందుకోవచ్చు. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక లాభం. ఏమో ఈరోజు మీరు జాక్పాట్ కూడా కొట్టే అవకాశం ఉండవచ్చు. అలా నేను లాటరీలు కొనమని చెప్పట్లేదు, లాటరీ టికెట్లు కొనమని చెప్పట్లేదు, బెట్టింగ్లు ఆడమని అంతకన్నా చెప్పట్లేదు. బట్ ఈ రోజు మాత్రం మీకు share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. అలాగే ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలత, అనూహ్యమైనటువంటి రాజకీయ రంగ ప్రవేశం, అందులో మంత్రి పదవి లభించడం, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల్లో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వివాహాది నిశ్చయతాంబూల అనుకూలత, సంతాన యోగం, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకోవడం, గ్రీన్ కార్డ్ పిఆర్ పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం, ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, ప్రశాంతత పొందుకునే అదృష్ట యోగాలు ఇదంతా మీకు కలిసి వస్తుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారికి కూడా అనుకూలమైన శుభపరిణామాలు. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, తీర్థయాత్ర సేవన, విదేశాలు స్థిరత్వము, green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి, విద్యలో రాణింపు బాగా ఉండడం, పోటీ పరీక్షల్లో కాకుండా అకాడమిక్ పరీక్షల్లో ఉత్తమ స్థాయిలో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి లాభం. నర్సరీ తోటలు, పూజా వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. రైతన్నలకి మంచి శుభయోగాలు, మంచి విత్తనాలు లభించడం, మంచి పంట పొలాలు బ్రహ్మాండంగా ఎదుగుగా ఉండే అవకాశం ఉంటే ఏపుగా ఎదిగే అవకాశం కనపడుతోంది. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి శుభయోగాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అదృష్ట యోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, అనుకున్నటువంటి ప్రతి పని పూర్తి చేసుకోగలిగే అవకాశం, మంచి ఆలోచన విధానం, పెద్దల యందు భక్తి, విశ్వాసము, భగవత్ సేవా కార్యక్రమం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి కొద్దిగా ప్రమాదకరమైన స్థితి కనపడుతోంది. మధ్యవర్తిత్వం వల్ల మీకు ప్రమాదం, మత్స్యకారులకి తీవ్రమైనటువంటి ఇబ్బంది, రొయ్యలు చేపలు చెల్లె వారికి ప్రమాద హెచ్చరిక, సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళకూడదు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టము. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, పూలు పళ్ళు వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు పొందుకునే అవకాశం ఉంది. రైతులు జాగ్రత్తగా ఉండండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ ఇబ్బందులు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెని వ్యాపారంలో కష్టాలు, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో తీవ్రమైనటువంటి మోసాలు జరిగే అవకాశం, ప్రమాదం కూడా ఉంటుంది. అనారోగ్య స్థితి ఎక్కువ కనబడుతోంది. స్వయంకృతాపరాధం, మద్యపాన సేవన, ఉద్యోగాన్ని కోల్పోవడం, లంచగొండలుగా పట్టుబడడం, షేర్ మార్కెట్లో నష్టాన్ని పొందుకోవడం, లాటరీలో జూదం వల్ల ఇబ్బందులు, వ్యామోహం వల్ల ప్రమాదాలు, జుగుప్సాగన వీడియోలు షేర్ చేసుకోవడం ప్రమాదాన్ని కలిగిస్తోంది. అలాగే ప్రేమ కలాపాలు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అధికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది ఉద్యోగంలో కూడా, జాగ్రత్త. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కష్టకాలం, సోషల్ మీడియా, సర్వీస్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. అనుకోని ఆకస్మిక ధన నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, అనారోగ్యం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, కన్సల్టెన్సీ ఆధారపడకూడదు, మ్యారేజ్ గురించి తప్పుడు సమాచారం, ఇంట్లో పరిస్థితులు భిన్నంగా ఉంటున్నాయి. పెద్దవాళ్ళతో మర్యాదగా ప్రవర్తించే ప్రయత్నం చేయండి. అలా ఉన్నప్పుడే మీకు మంచిది. దైవ దూషణ, బ్రాహ్మణ దూషణ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. లేనిపోని అనర్థాలు, అవాకులు చెవాకులు, ఇతరుల మాట వినడం, ఇంటి వాళ్ళ మాట వినకపోవడం మీకు ప్రమాదం. విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలు, గ్యాస్ నష్టాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. అప్రమత్తంగా ఉండండి. భగవద్గీత పారాయణ మీకు ఆనందకరమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి. కార్యసిద్ధి, వ్యవహార లాభం, ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. భగవద్గీతలో ఏమిటంటే మనం ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది. ఏదో కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు విన్నాము అని కాదండి, ఆ చెప్పేటువంటి శ్లోకార్థాన్ని తెలుసుకోండి. అప్పుడు మీకు మీరేం చేయాలో తెలుస్తుంది. అలా ఉంటేనే మంచిది మనకి. అలాగే దుర్గా అష్టోత్తరం చదవండి, శత్రునాశనం కలుగుతుంది. శివార్చన చేయండి, శుభం కలుగుతుంది. ఈరోజు ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి పది గంటల మూడు నిమిషాల నుంచి పది గంటల యాభై రెండు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్ట యోగం, ఆనందకరమైనటువంటి శుభవార్తలు, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం, స్థిరమైన నివాసం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, వీసా సౌలభ్యం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉంటాయి. విద్యార్థి విద్యార్థులకి విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉన్న ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కూడా ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభం బాగుంటుంది. సినిమా రంగంలో ముఖ్యంగా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో శుభయోగాలు, పదవి లభించే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు, తాత్కాలిక ఉద్యోగం కూడా పర్మనెంట్ అవ్వచ్చు. ప్రభుత్వ అధికారులకి మంచి లాభాలు, అనుకున్న చోటికి బదిలీలు, వ్యవహార లాభం, విద్యా లాభం, పోటీ పరీక్షల విజయం, అకాడమిక్ పరీక్షల్లో మంచి విజయం, సోదరులతో సఖ్యత, ఆరోగ్య విషయంలో అనుకూలత, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సరి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వస్తువాహన సౌలభ్యం, సువర్ణాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం కనబడుతోంది. సంతాన శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఆత్మస్థైర్యం, కుటుంబ గౌరవం, ఆత్మవిశ్వాసం, ప్రతి పనిలో విజయాన్ని సాధించగలిగే అదృష్టయోగం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అభివృద్ధి, రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు పొందుకునే అవకాశం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం, మనోధైర్యం, ప్రతి విషయంలో కూడా మీకు ధైర్యము, స్థైర్యము, భగవత్ సంకల్పము, అన్ని రంగాల్లో కూడా అనుకూలతని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి అనుకూలవంతమైనటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మాట తీరు, సునాయాసమైనటువంటి కార్య విజయం, బంధుమిత్రుల సమాగమం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. మీ డెవలప్మెంట్ ఆఫీసర్తో అప్రిషియేట్ చేయబడతారు ఖచ్చితంగా. ధనవృద్ధి బాగా ఉంటుంది. మంచి మాటకర్తనం, వైవాహిక ఆనంద జీవనం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందడం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, ఎన్నో సంవత్సరాలుగా ఎదుగుతున్న ఒక మంచి మిత్రుల్ని మీరు కలుసుకోగలిగే అవకాశం, మానసిక ప్రశాంతతని, శారీరకమైనటువంటి ప్రశాంతతని పొందుకోబోతున్నారు. ధనవృద్ధి ఉంటుంది. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక విషయాల్లో కూడా అనుకూలతని, ఆనందాన్ని పొందుకోగలిగే అదృష్టయోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి పట్టుదల, కార్యసాధన, రుణపీడా పరిహారం, రోగనాశనం, శుభకార్యాచరణ, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆనందయోగం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, వివాదాలను తుడిచిపెట్టుకుపోవడం, అన్యోన్యమైన దాంపత్య జీవనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ధనవృద్ధి, లాటరీ వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకునే అవకాశం. చేతి నిండా ధనం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీకు అవగాహన ఉంటుంది. మొండితనంతో, ధైర్యంతో అనుకున్న పని పూర్తి చేసుకుంటారు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, రైతన్నలకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థి విద్యాభివృద్ధి, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. ఈ రోజు మీరు తప్పకుండా పరీక్షకి మీరు అప్లై చేయండి, తప్పకుండా మీరు పాస్ అవుతారు. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభదినం. ఈరోజంతా మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి ప్రమాదము, విద్యా నష్టము, ఉద్యోగ నష్టము, మాతృ సంబంధ వర్గీయుల నుంచి ఏదైనా అశుభ వార్త వినే అవకాశం, రాజకీయ రంగంలో పదవి నుంచి మళ్ళీ తీసే అవకాశం, అంటే మళ్ళీ తొలగించడం ఖాయం. కళాకారుల క్రీడాకారులకి అవమానాలు, ఆర్థిక నష్టాలు, సినిమా ప్రపంచంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో ఇబ్బందులు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారు మోసపోయే అవకాశం, ప్రభుత్వం నుంచి తిరస్కరణ, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ విద్యాలయ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార వ్యాపారస్తులకు నష్టం, దొంగ వైద్యుల బెడద, వైద్యులకు వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం నష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ధనధాన్య నష్టం, వ్యవహార భంగం, లేనిపోని అవాంతరాలు, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, విదేశీ ప్రయాణం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం, నకిలీ జ్యోతిష్కుల బెడద, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఇబ్బందికర వాతావరణం ఉంది. అవమానాలు పొందుకుంటారు. నోరు జాగ్రత్తగా ఉంచండి. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు. జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోకండి, ప్రమాదము. సీనియర్ సిటిజన్స్, మహిళా వాళ్ళు మోసపోయే అవకాశం. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో నష్టాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ తప్పుడు సమాచారం. రైతన్నలకి నష్టం, కార్మిక సోదరులకి ఇబ్బందులు, అగ్ని ప్రమాదం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, అనేక రకాల చికాకులు. విదేశీయానానికి మంచిది కాదు. విదేశీ ప్రయాణం ఈరోజు మంచిది కాదు. తప్పక మీరు జన్మజాతకాన్ని చూయించుకోవడమే ఉత్తమంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి అగ్ని ప్రమాదం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి బెంచ్ మీదకి మారే అవకాశం కనబడుతోంది. జన్మజాతకాన్ని చూయించుకొని తగు పరిహారాలు చేసుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారు మౌనంగా ఉండండి, మితంగా తినండి, వైద్యుని సేవ తప్పకుండా తీసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే బుధగ్రహ అష్టోత్తరం, శనీశ్వరుడికి అష్ట అష్టోత్తరం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం, ఆవు నెయ్యితో శివార్చన, శివుడికి అభిషేకం చేయడం చాలా మంచిది. భగవద్గీత పారాయణం మూడు నుంచి ఎనిమిది అధ్యాయాలు చదవండి. తద్వారా మీకు అనుకూలమైన శుభ పరిణామాలు ఉంటాయి. వీరికి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి సౌకర్యవంతమైనటువంటి ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభము, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. వివాదాలకు దూరం జరిగే అవకాశం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఆస్తి పంపకాల్లో అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో మంచి భవిష్యత్తు ఉండబోతోంది. ఈ రోజు తీసుకునే మీ నిర్ణయం అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ధనధాన్య వృద్ధి, వ్యవహార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం. ప్రేమ వ్యవహారాల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలో అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంత శుభ. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు సమస్త శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.